నేను కొంతమంది ఇంటికి వెళ్ళాను. చంద్రబాబు నాయుడు గారు నేను ఈ కార్యక్రమం మొదలుపెట్టే ముందల ఆయన ఒకటే చెప్పారు, నువ్వు ముందల వెళ్ళి నా కోసం బాధపడి ఆ కుటుంబంలో కొంతమంది పోయారు, వాళ్ళని వెళ్ళి పలకరించు, వాళ్ళకి చెప్పు తెలుగుదేశం మన కుటుంబం ఎప్పుడు వాళ్ళతో ఉంటుందని. భారతదేశం is a democratic country అంటున్నాం, కానీ మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఏం జరుగుతుంది? అరాచకం. బ్రిటిష్ వాళ్ళతో మనం ఎట్లా భారతీయులం పోట్లాడామో ఇప్పుడు ఈ ప్రభుత్వంతో మనం పోరాటమే సరిపోతాను. మన చేసే ఈ పోరాటం మన బలం, ఇది మన గెలుపు, అది తథ్యం.